నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కేఎఫ్సి నుంచి అన్లిమిటెడ్ సేవింగ్ బాక్స్ అయితే తెచ్చుకున్నాము. చూస్తాము. దీంట్లో చూడండి, ముక్కలు అయితే ఇలా వచ్చాయన్నమాట. దీంట్లోకి సాసు, టమోటా అది ఇచ్చినారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కేఎఫ్సి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వేడి వేడిగా కేఎఫ్సి అదిరిపోయింది,
శేఖర్, ఇదో తింటున్నా చూడు.
సూపర్గా ఉంది.
కొంచెం చూసుకొని తిను, కారం ఉంటాయి, కారం ఉంటాయి,
సూపర్గా అంటే సూపర్గా ఉంది.
పొగలు వస్తాయి.
వేడి వేడిగా చూడండి, వేడి వేడిగా కాలిపోతుంది కేఎఫ్సి. కేఎఫ్సి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye bye.